Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలో ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. శాంతి సమాధానము లేక బాధపడుతున్న వారు శాంతి సమాధానముతో నింపబడుతున్నారు. చీకటాత్మలతోనూ రోగములతో పీడించబడుతున్న అనేక మంది వ్యక్తులు ఈ ఆరాధనలో పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అద్భుతాలు పొందుకున్నట్టు కొరకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణంలో ప్రతి నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది. మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున మరి క్రొత్త బస్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనేక అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు. రోగులు స్వస్థపరచబడుతున్నారు. బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు. గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు. మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ మధ్య ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు జరిగిస్తున్నారు. కనుక మరి మీరందరూ కూడా కుటుంబాల సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా?
గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చెయ్యాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి.
విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్టణంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు చేత నిర్వహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నెల నాలుగవ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో ఇరవై ఐదో తారీఖున మరి వైజాగ్ పట్టణంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి ప మరి ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది, అనేక మంది గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకుంటున్నారు. దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, బంధకాల్లో ఉన్నారా, అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా, మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా, మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా? అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ ఇరవై ఐదో తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం మరి దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా. అవునండి, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట అది జీవం కలిగినది, ప్రతి ఒక్కరిని కూడా బ్రతికిస్తుంది, ప్రతి వారి బాధల్లో నెమ్మది కలుగజేస్తుంది దేవుని యొక్క మాట.
ఆయన వాగ్దానం ఎంతో శ్రేష్టమైంది కదా అండి. మనుషుడు మరి రొట్టె వలన మాత్రము కాదు కానీ బ్రతికేది, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును కదా? దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట మనల్ని బ్రతికిస్తుంది కదా అండి. మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే మాటలను బట్టే ధైర్యపరచబడుతున్నాం, ఆదరించబడుతున్నాం కదా. మరి ఈ దినం కూడా దేవాది దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవయో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. Praise the Lord. చూడండి, ఇది మరి వాగ్దానం కాదు కానండి, దావీదు జీవితంలో తన అనుభవపూర్వకంగా రాస్తున్న మాట ఇది. దేవుని బిడ్డలారా చూడండి, దావీదు తన అనుభవం నుండి మాట్లాడుతున్నారు. ఆయన ఏంటంటే దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఆయనకు శ్రమ కలిగిన దినాన, ఆయనకు కష్టం వచ్చిన సందర్భంలో మరి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను అని మరి దావీదు భక్తుడు తెలియచేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరు అంటే మన మొర్ర ఆలకించే దేవుడై ఉన్నాడు. మన మొర్రకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఏ శ్రమలో ఉన్నావు నాన్న? ఎంతటి కష్టంలో ఉన్నావో, ఎంతటి ఇబ్బందిలో ఉన్నావో, ఒకవేళ భయంకరమైన పోరాటాలేమో కదా, భయంకరమైన నిందలు, శోధనలు, మరి అప్పు బాధలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా శ్రమకాలం కదా. ఇటువంటి శ్రమ కాలంలో మరి ఒకవేళ నువ్వు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నీ బాధను గూర్చి, నీ కష్టం గూర్చి, నీ శ్రమను గూర్చి నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, నువ్వు చెప్పుకున్నా, వారి దగ్గరకు మొర్ర పెట్టుకున్నా ఎవరు నీకు ఉత్తరం ఇస్తారండి? ఎవరు ఉత్తరం ఇవ్వలేదు కదా, ఎవరు నీతో మాట్లాడలేదు కదా. అలాగే ఒకవేళ రాళ్లకు రప్పలకు మొక్కినా మరి అవేవి నీకు జవాబు ఇవ్వవు కదా. కానీ మరి దేవుని యొద్దకు వచ్చి దేవునికి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, శ్రమ కాలంలో, ఇబ్బంది కాలంలో, కష్టాల కాలంలో, అనారోగ్య పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, మరి ఆ నష్టాలలో ఎవరో దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకుంటే ఉపయోగం ఉండదండి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ నువ్వు దేవుని యొద్దకు వచ్చి నువ్వు మొర్ర పెట్టుకోగలిగితే ఆయన నీ మొర్ర ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడండి. దావీదు శ్రమ కాలంలో, కష్టకాలంలో తనకు ఎంతోమంది బంధువులు ఉన్నారు, అన్నలు ఉన్నారు, ఎంతోమంది బలగం ఉన్నారు. కానీ శ్రమకాలంలో ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి. దేవుని దగ్గరకు వచ్చి ఆయన మొర్ర పెట్టుకున్నాడండి. మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చాడండి. ప్రియ దేవుని బిడ్డ, నీకున్న శ్రమను బట్టి దేవుని యొద్ద మొర్ర పెట్టుకుంటున్నావా? నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న అప్పును బట్టి, నీకున్న నిందను బట్టి, నీకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి, నీకున్న అవమానాలను బట్టి, మరి నీ జీవితంలో వస్తున్న పోరాటాలను బట్టి, శోధనలను బట్టి మరి నీ దేవుని దగ్గరికి వచ్చి మొర్రపెట్టినా నాకు ఇంకేంటి ఉత్తరం రావట్లేదని బాధపడుతున్నావా? నాకు ఇంకేంటి యేసయ్య జవాబు ఇవ్వట్లేదని బాధపడుతున్నావా? బాధపడకండి, నీ దేవుడు నీ మొర్ర వింటాడండి. ఆయన అన్నారు ఇర్మియా ముప్పై మూడు మూడులో ఆయన అంటున్నాడు, నువ్వు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని దేవుడు చెప్పారు కదా. అవును, ఆయన యొద్దకు వచ్చి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నీకు జవాబు ఇస్తాడండి. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడండి. ఆలస్యం అయిపోతుందని, ఇంకా జవాబు రావట్లేదేంటి, ఇంకా ఉత్తరం నాకు ఇవ్వట్లేదని బాధపడుతున్నావా? నువ్వు బాధపడొద్దు, దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. నీ ప్రార్థన వింటున్నాడు ఆయన. మీ శ్రమల నుంచి నీకు విడుదల, ఆయన నీకు జవాబు ఇచ్చి నీ కష్టాలన్నిటి నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు దేనికోసమైతే మొర్ర పెడుతున్నావో ప్రతి ఒక్క మొర్ర దేవుడు విని నీకు జవాబు ఇస్తున్నాడు. జవాబు ఇవ్వటం అంటే, ఉత్తరం ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే, నువ్వు దేనికోసమైతే మొర్ర పెట్టావో ఆ యొక్క సమస్య దేవుడు విని ఆ సమస్యను తొలగించబోతున్నాడు, ఆ కష్టాన్ని తీసివేయబోతున్నాడు, ఆ నింద కొట్టివేయబోతున్నాడు, నీ శరీరంలో ఉన్న ఆ రోగాన్ని నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. నీ బిడ్డల భవిష్యత్తులో దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. అలాగే నీకున్న మరి ఆర్థికపరమైన సమస్యలు దేవుడు తీసివేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏది కావాల్సిన దేవుని దగ్గరికి వెళ్ళి, నీకు శ్రమ ఉందా, నువ్వు మౌనంగా ఉండొద్దు. శ్రమలో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఎవరికో చెప్పుకోవద్దు నీ బాధ. నీ దేవుని యొద్దకు వచ్చి చెప్పుకో, ఆయన నీ మొర్ర వింటాడు, నీకు ఉత్తరం ఇస్తాడు. మరి ఈ మాట నువ్వు నమ్ముతున్నావా? మరి నీ దేవుని నమ్ముతున్నావా? నీ మొర్రకు జవాబు రాబోతుందని, నువ్వు ఇన్ని రోజులు చేసిన ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇవ్వబోతున్నాడని మీరు నమ్ముతున్నారా? అయితే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. యేసయ్యా, నేను పెట్టిన మొర్రను విని నాకు నువ్వు ఉత్తరం ఇవ్వబోతున్నందుకు నీకు వందనాలు యేసయ్య అని యేసయ్యకి thanks చెప్తారా? మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారా? ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు డాడీ. అవునయ్యా, దావీదు తన అనుభవంలో మాట్లాడిన ఆ మాటను బట్టి నేను నమ్ముతున్నాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని ప్రభువా అయ్యా ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నారు. అవునయ్యా, నీకు నీ సన్నిధిలో ఎవరైతే ప్రార్థిస్తారో, మొర్ర పెడతారో వారికి నువ్వు జవాబిచ్చే దేవుడిగా ఉన్నావు. అందును బట్టి నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మేము కలిగి ఉన్న దేవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడు, మా ప్రార్థనలు వినే దేవుడు అయ్యా. నాయనా, ఈ వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డలు ఎంతకాలం నుండి వారికి ఉన్న శ్రమలను బట్టి, వారికి ఉన్న కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారు. వారి యొక్క ప్రార్థన ఆలకిస్తున్నందుకు వందనాలు. వారందరికీ మీరు జవాబులు అనుగ్రహించండి అయ్యా. వారి కష్టాలన్నీ తొలగిపోవునుగాక, వారి శ్రమల్లోంచి వారు తప్పించబడుదురుగాక అయ్యా. వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవునుగాక, అప్పులు కాడి విరిగిపోవునుగాక, వారి గర్భాలు తెరవబడునుగాక అయ్యా. వారి నింద కొట్టివేయబడునుగాక, వారికి విడిపోయిన కుటుంబాలు కట్టబడునుగాక, రక్షణ లేని వారికి రక్షణ కలుగునుగాక, మారు మనసు అనుభవం కొరకు ప్రార్థిస్తున్న వారికి మారు మనసు వచ్చునుగాక తండ్రి. నాయన, సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి నాయన. నానా విధ రోగాల చేత పీడింపబడుతూ నీ యొక్క సన్నిధానంలో ఎంతమంది మొర్ర పెడుతున్నారో వారి దేహములకు స్వస్థత కలుగునుగాక తండ్రి. సేవాపరంగా వారి సేవను గురించి ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారి సేవ విస్తరించబడునుగాక తండ్రి. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తున్నామయ్యా. నాయనా, ఈ దినమంతా నీ ప్రజెన్స్ అంతా తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.